అడగాలి, టీ కావాలంటే టీ ఇవ్వమని అడగాలి, అవునా కాదా? టిఫిన్ కావాలంటే టిఫిన్ అని అడగాలి, భోజనం కావాలంటే భోజనం అడగాలి. ఏదైతే అడిగితే ఎలా అయితే మన దగ్గరికి వస్తుందో ఈ భూమి మీద ఈ క్షణంలో మీరు ఏది కోరుకుంటే అది మీ దగ్గరికి తెచ్చే తారక మంత్రమే శ్వాస మీద ధ్యాస. మీ ఓపిక, మీకు దమ్ముండాలన్నమాట, కోరుకునే దమ్ముండాలి. మీ కోరుకునే దమ్ముంటే సృష్టి ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. ఆ కోరుకుంటానికి దమ్ము ఇవ్వటమే శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఓకే, మరి ఈ నలభై రోజుల్లో కొత్తగా ఈ నలభై రోజులు మాత్రమే ధ్యానం శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్తారు.
ఇగో ఈ అమ్మాయి కూడా.
అందరూ ఇంకా ముందు నుంచే చేస్తున్నారా?
రత్న ఎత్తు.
అందరు సీనియర్లేనా? ఇప్పుడు ఈ నలభై రోజులు చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడే పరిచయం అయింది నీకు.
కొత్తగా వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఈ రోజు వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారు చెప్పండి.
ఈ రోజు అవసరం లేదు. కొత్తగా ఒక నలభై రోజుల లోపు కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు, ఇక్కడ ధ్యానంకి వచ్చిన వాళ్ళు ఒక్కళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు. ఓకే, ఇంకంతే. మిగతా వాళ్ళు అందరూ ధ్యానం బాగా తెలిసిన వాళ్ళేనా? ఓ సంవత్సరం నుంచి చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అందరు సీనియర్లే. మన ఏదో చెప్పారే, మీకు మీరు చెప్పుకోండి, నేను వెళ్ళిపోతాయి.
ఇటు కూర్చో.
ఓకే, అయితే నేను ఎక్కడికి వచ్చినా ఏం చేసినా మొట్టమొదట ధ్యానంలో చాలా మందికి సందేహాలు ఉంటాయి.
ఏడ హాయిగా ఉంది.
ఆ సందేహాలు నివృత్తి చేసిన తర్వాత కాన్సెప్ట్లోకి వెళ్తాను. మొట్టమొదట ధ్యానంలో అందరికీ ఉండేటువంటి సందేహాలను నివృత్తి చేయటం అనేది నా యొక్క రక్షణ కర్తవ్యంగా నేను పనిచేస్తూ ఉంటాను. అయితే ఈ భూమి మీద మానవాళి అందరికీ ఎవరైనా సరే భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మానవుడికి ఒక రెండు విషయాలు మనం చెప్తా ఉంటాం. సత్యం వద ధర్మం చర. సత్యమేవ జయతే, ధర్మం రక్షతి రక్షిత. మనం ఈ పదాలైతే వింటాం కానీ సత్యం అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి? పదం మనం మాట్లాడేస్తాం, సత్యం గురించి మాట్లాడతాం, ధర్మం గురించి మాట్లాడతాం. ఈ రెండింటికి ఉండే వ్యత్యాసం ఏంటి, ఈ రెండు వేరు వేరేగా ఉన్నాయా, ఇవన్నీ ఒకటిగానే ఉన్నాయా అనే దాని మీద ఈరోజు కాన్సెప్ట్ చెప్పుకుంటూ దానిలోనే ఈ ధ్యానంలో వచ్చే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఈ మానవుడు అని ఎవరైతే ఈ భూమి మీదకి వచ్చారో మనం ఏం చెప్తా అంటే ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్నిటికన్నా కూడా మానవుడే గొప్పవాడు. దేవతలతో సహా దేవతల కన్నా కూడా మానవుడికే ఉన్నటువంటి గొప్ప వరం ఏంటంటే వీళ్ళొక్కడికే మరి ఆ దైవత్వాన్ని చేరుకునేది ఉంది. దేవతలకు కూడా మోక్షం అనేది లేదు, మానవుడికి మాత్రమే మోక్షం సిద్ధించే అవకాశం ఉంది. మోక్షం కావాలంటే దేవతలు కూడా మానవులుగా వచ్చి పుట్టాల్సిందే. అట్లాగే ఇంత గొప్ప వరం మానవులకి మాత్రమే ఉంది. ఈ సృష్టిలో అత్యంత గొప్పవారు ఎవరు అంటే మానవుడు మాత్రమే. గుర్తుంచుకోండి, నోటీస్ చేయండి.
మనం ఎవరు ఇప్పుడు దాకా మనం ఏమనుకున్నాం, మానవ జన్మ అంటే ఏదో తుచ్చమైంది, ఈ ఈ జన్మకి ఇక రాకూడదు, ఈ భూమి మీదకి రాకూడదు, ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోవాలి, ఈ జన్మ ఆఖరి జన్మ చేసుకోవాలనుకుంటున్నారు. కానీ ఈ జన్మ ఆఖరి జన్మ చేసుకోవాలనేది సరైంది, కానీ ముందు అసలు ఈ జన్మ యొక్క గొప్పతనం తెలుసుకోవాలి. తెలుసుకున్న తరువాత ఎందుకు మళ్ళీ మనం ఆఖరి జన్మ చేసుకోవాలనేది తెలుసుకుందాం. మానవ జన్మ అన్నిటికన్నా ఉత్కృష్టమైనది, అంటే చాలా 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 గొప్పది, గుర్తుంచుకోవాలి.
పదా నువ్వు నువ్వు అటు పదా.
మొట్టమొదటి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి
కూర్చో.
ఇంపార్టెంట్ అయిన విషయం, మానవ జన్మ అనేది గొప్పది. మానవ జన్మగా మనం ఈ భూమి మీదకి వచ్చినందుకు మనకు మనం అభినందనలు చెప్పుకుందాం. వాహ్ అనుకుందాం అందరూ, ఇట్లా అనుకోవాలి, ఇట్లా వాహ్ అనుకోవాలన్నమాట. ఇది చిన్న విషయం కాదు. చాలా మంది ఈ భూమి మీదకి మానవ రూపంలో రావటానికి భయపడి దడిసి, ఎందుకంటే ఈ మానవ రూపంలో ఎప్పుడైతే ఈ భూమి మీదకి వస్తామో మాయ అనేది ఉంటది. ఈ మాయలో పడిపోతే మనం మళ్ళీ చిక్కుకుపోతామేమో, మనిషిగానే ఇక్కడే ఉండిపోతామేమో, కర్మచక్రంలో పడిపోతామేమో, ఈ దుఃఖంలో జన్మమరణ చక్రాల్లో పడిపోతామేమో అని చెప్పేసి భయపడి ఆవల ఎవరైతే ఉన్నారో వాళ్ళని దేవతలు అంటున్నారు. మేము ఈ భూమి మీదకి వెళతాము, ఈ భూమి మీద ఈ కర్మచక్రంలోకి వెళతాము, ఈ మాయలోకి వెళతాము, మాయలో జయించి మాధవుడు అని మేము గుర్తుంచుకొని మాధవుడిగా మళ్ళీ మేము తిరిగి వస్తాము. మానవుడి యొక్క శక్తి ఏంటో అనే మహిమాన్యతని మీ అందరికీ చూపిస్తాము అని చెప్పేసి ధైర్యం చేసి ఎంతో సాహసంతో ఈ శరీరంలోకి ఈ భూమి మీదకి దిగి వచ్చినటువంటి దైవాలం మనమంతా.
ఇక్కడ పెడతావా? ఫోన్ ఇక్కడ
వైర్ రాదు కదా, wire ఇక్కడ దాకా రాదు, ఇటు పెట్టేద్దాం.
నోట్ this point, నేను చెప్పే ప్రతి పదం మీరు ఇంపార్టెంట్ అన్నమాట.
ఇటు
కార్డ్లెస్ కదా.
మీరు కూర్చోండి మేడం, మధ్య మధ్యలో లేకపోతే అటు పెట్టండి, అక్కడ మూలనే పెట్టండి, ఒక హైట్గా పెట్టండి, ఏదైనా కుర్చీ వేసి పైకి పెట్టండి.
ఇక్కడే పెట్టేద్దాం. ఇక్కడ. ఆ.